ఇక వివరాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో రానున్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై సీట్లు సాధించి అధికారంలోకి రావడం గ్యారంటీ అని మాజీ మంత్రి చింతా మోహన్ అన్నారు. చంద్రబాబు రాష్ట్రానికి చేసిందేమీ లేదని అన్నారు. మోదీపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, కేంద్రంలో బీజేపీకి కేవలం నూట డెబ్బై సీట్లు మాత్రమే వస్తాయని ఆయన జోస్యం చెప్పారు. పేదరికం పోవాలంటే కాంగ్రెస్ ద్వారానే సాధ్యమని దేశ ప్రజలు నమ్ముతున్నట్లు చెప్పారు. అందుకే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావాలని కోరుకుంటున్నానని చింతా మోహన్ అన్నారు. ఏపీకి తిరుపతిని రాజధాని చేయాలని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాయలసీమకు న్యాయం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు నుంచి ఆంధ్ర డివైడ్ అయ్యి బయట వచ్చింది. అప్పుడు తిరుపతిని రాజధాని చేయమని ఎన్జి రంగా గారు చెప్పారు. కానీ సంజీవ్ రెడ్డి కాదని, తిరుపతిని కాదని కర్నూలు తీసుకొచ్చాడు. కర్నూలు నుంచి హైదరాబాద్ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచి విభజన అయి బయట వెళ్ళాం. ఈ రో ఆయన చంద్రబాబు తుళ్ళూరు అని చెప్పి ఒక ఊరికి తీసుకెళ్ళి అక్కడ కట్టాలన్నాడు. అది సాధ్యం కాలేదు. ఈయన రాజశేఖర రెడ్డి కొడుకు వచ్చి మూడు రాజధానులు అన్నాడు, చేయలేకపోయాడు. మాకు ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రానికి ఏమీ రాజధాని ఈ రోజు దాకా ఎక్కడా లేదు. ఈరోజు రాయలసీమలో కరువు కాటకాలు, అన్నం లేక ఇబ్బందులు పడుతున్నారు. చదువుకున్న నిరుద్యోగులు దిక్కు లేకుండా ఉన్నారు. వాళ్ళందరికీ ఏదైనా ఒక మార్గం కావాలి. మాకు ఇంకొక వెయ్యి సంవత్సరాల్లో గోదావరి నీళ్ళు వస్తాయా? ఇంకొక పదిహేను వందల సంవత్సరాల్లో కృష్ణా నీళ్లు రాయలసీమకు వస్తాయి? రావు. ఈ పరిస్థితుల్లో మేము బాగుపడాలి, మా ప్రాంతాలు ఆర్థికంగా రా ఎదగాలి.